ఇప్పటి వరకు చిల్డ్రన్ మినిస్ట్రీలో సహాయపడ్డారు. మా బిడ్డలు కొన్ని విషయాలు ఆత్మఫలం అన్నీ కూడా నేర్చుకున్నారు. 9 అయ్యా ఏమీ రాని పిల్లలు, బైబిల్ చేతపట్టిన పిల్లలు నీ నామములో బైబిల్ చేతపట్టారు. లేఖనాల్లో గ్రంథాల్లో రాయబడినటువంటి కొన్ని వచనాలు బిడ్డలు నేర్చుకోగలుగుతున్నారు. అయ్యా దయగల తండ్రి స్తోత్రములు, పాటలు, యాక్షన్ అన్నీ నేర్చుకోగలుగుతున్నారు. స్తోత్రం. అది నీ కృపయ్య. నేర్చుకున్నవి మర్చిపోకుండా సాయం చేయండి. ఆ స్త్రీల కుడికిలో కూడా సాయం చేయండి. ఈ కొంత సమయం దీవెనకరంగా పోగొట్టుకోవద్దు. ఇద్దరు ముగ్గురు నా నామను ఎక్కడ కూడి ఉంటారు వారి మధ్య నేను ఉంటా అన్నారు. మేము మా మధ్యన మీరు ఉంటానన్న ప్రభా, ఇక్కడ ఉండే స్థలానికి అందరు రావాలి. మైకు ద్వారా వినేది కాదు, నీ సన్నిధి కింద సాన్నిధ్యం కింద రావాలి. అట్లు సాయం చేయండి. మా అందరితో మీరు మాట్లాడమని దాసులు నన్ను సంపూర్ణంగా ఖాళీ చేయండి. లూకా 12:12 ప్రకారం యాకోబు 1:5 నాకు ఇవ్వండి. నీ ఆత్మ నాకు ఇవ్వండి. నీ దయగల మాతని జ్ఞానం నాకు ఇవ్వండి. యిర్మీయా 33:3 ప్రకారం గూఢమైన సంగతులు తెలియచేయండి. మా అందరితో మాట్లాడి సహాయం చేయండి. దయగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మనకు వర్షం వచ్చేలా ఉంది కాబట్టి చిన్న పల్లవి పాడుకుందాం. దేవా నీ మార్గము పరిశుద్ధమైనది. 77 కీర్తనలు 77 13 14 కలిపి పాట పాడుకుందామండి. కీర్తనలు 77 13 14 స్టార్ట్ చేద్దాం. అందరు బైబిల్ ఓపెన్ చేయండి, మీకు దొరుకుతుంది పాట. 13 14. దీవాని మార్గని నీవు పరిశుద్ధమైనది, దేవాని మార్గము పరిశుద్ధమైనది. పాడాలి. దేవుని వంటి మహాదేవుడు ఏక. వాక్యం చదువుకుందామండి. పోయిన వారం మీకు కొంత ఒక వాక్యం చదివి వినిపించాను, గుర్తుందా? ఎంతమందికి గుర్తుంది? రోమీయులకి రాత్రిక 8వ అధ్యాయం 32వ వచనం. 8:32. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయని ఆయన ఆయనతో పాటు సమస్త మనకు ఎందుకు మళ్ళొకసారి చదువుదాం చూడండి. రోమీయులకి రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. అందరూ చదువుదామండి. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక, అందరు చదవాలి, మీరు ఓపెన్ చేయలేదు ఇంకా బైబిల్. రోమా 138 పేజీ సంఖ్య.
పేజీ సంఖ్య 138, రోమా 8:32. రండి త్వరగా ముగించుకుందాం, ఆలస్యం లేకుండా, వర్షం వచ్చేటట్లుంది కదా. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు అనుగ్రహింపడు. ప్రభు యొక్క సహాయ నిమిత్తమే నేను ప్రార్థన చేస్తాను. నమ్మదగిన దేవా, నీతి స్వరూపుడా, నీ వందనాలు. నీ మహాకనికరమును బట్టి, కృపను బట్టి, దయను బట్టి ఇప్పటి వరకు సహాయపడ్డారు. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనదండి. దేవుని వంటి మహాదేవుడిని వంటి వారు ఎవరునూ లేరని నమ్మి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తున్నాను. అయ్యా, ఆతురతతో వాళ్ళని తీసుకుని రండి, మాతో మాట్లాడి సహాయపడమని, నన్ను బలపరచమని, వాతావరణాన్ని ఆధీనంలో ఉంచుకోమని యేసుక్రీస్తు వారి నామమును స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం ఏమనుంది ఇక్కడ?
తన సొంత కుమారుని
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు యేసయ్య ఏం చేయలేదు, తండ్రి అయిన దేవుడు ఏం చేయలేదంట, వెనుక తీయలేదు.
వెనుక తీయలేదు.
తన సొంత కుమారుడు అంటే ఎవరైనా?
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు,
కుమారుడైన యేసుక్రీస్తు. తండ్రి అంటే ఎవరు?
కుమారుడైన యేసుక్రీస్తు వాళ్ళ తండ్రి.
ఆయన పేరేంటి? యెహోవా దేవుడు కదా. తన కుమారుడు ఎవరు?
తండ్రి
చెప్పండి, అందరు చెప్పాలి. యేసుక్రీస్తు. అన్నీ తెలుసుండాలి మీకు కదా. మరి మన కొరకు వచ్చి ఈ లోకంలోకి వచ్చి చేతుల్లో మేకలు కొట్టించుకుంది ఎవరు?
యేసు.
మీరు గట్టిగా యేసయ్యని ఈ లోకాన్ని పంపించడానికి ఇష్టపడ్డాడు. అంటే యేసయ్య కంటే కూడా మనం అంటే దేవునికి ఎంతో ఇష్టం అంట, మనం అంటే ఎంతో ప్రేమ అంట, మనం అంటే ఎంతో మక్కువ, మనం అంటే ప్రీతి. యేసయ్య కంటే కూడా ప్రీతి అంటే యేసయ్యని కుమారుని ఎక్కువ మనల్ని ఎక్కువగా ప్రేమించాడు తండ్రి అయిన దేవుడు. నాకంటే కూడా నువ్వు లోకాన్ని ఎక్కువగా ప్రేమించావు తండ్రి, నేను కూడా లోకాన్ని ప్రేమిస్తాను, లోకంలో బిడ్డలందరినీ ప్రేమిస్తాను తండ్రి అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుడు కుమారుడి కంటే కూడా ఎక్కువగా. ఇప్పుడు చూడు, మనం అంటే ఎంత ఇష్టమో, మనం అంటే ఎంత మక్కువ, ఎంత ప్రీతో చూడండి. అసలు ఇంతగా మనల్ని ప్రేమించినాడు తండ్రి అయిన దేవుడు. ప్రేమించి కుమారుడిని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. మనం కూడా ప్రేమించి ఆయనకి సమయం ఇవ్వడానికి ఇష్టపడండి, ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడండి. ఆయననే ఇచ్చినాడు, ఆయనతో పాటు అన్ని ఇవ్వడా మనకి? ఇస్తాడా ఇవ్వడా చెప్పండి? ఆయన ఇవ్వగల దేవుడు కదా. లూకాసు వార్తలో ఒక మాట వ్రాయబడింది, చూద్దాం చూడండి. ఎందుకు ఇవ్వడు? ఒక మనుషుడే ఇచ్చినాడు, దేవుడు ఎందుకు ఇవ్వడు? మరంట లూకాసు వార్త 11వ అధ్యాయం 5, 6, 7, 8 వచనాలు ఏమనుందంటే అక్కడ, ఒక స్నేహితుడు ఉన్నాడంట. మీకు షార్ట్కట్లో మీకు క్లుప్తంగా చెప్పేస్తాను, చదివే అంత టైం లేదు కదా, వర్షం వస్తుంది. అయితే చూడండి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు ఇష్టపడ్డప్పుడు, ఒక స్నేహితుడు ఇష్టపడ్డప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా తన కుమారుని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు కదా. ఇప్పుడు చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయంలోని తన స్నేహితుడిని ప్రేమించి తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి నాకు ఒక 2 బదులు రొట్టెలు 2 బదులు ఇవ్వా, బదులుగా ఒక 2 రొట్టెలు ఇవ్వా అని అడిగాడంట. ఆయన అన్నాడంట, నేను పడుకున్నా అన్నాడంట. మళ్ళీ అడిగాడంట. మళ్ళీ అడిగేసరికి అయ్యో పడుకున్నానని తెలియదు, మళ్ళీ అడుగుతున్నాను. మళ్ళీ తన స్నేహితుడు కదా ఇష్టపడి అడిగాడంట. అడిగినందుకు సరేలే అని చెప్పేసి లెగిచి తనకు కావాల్సినన్ని ఇచ్చాడంట. తన స్నేహితుడే తనకు కావాల్సినన్ని ఇచ్చినప్పుడు పరలోకపు తండ్రి మనకి ఇవ్వడా? అన్నీ ఇస్తాడు. ఇస్తాడా ఇవ్వడా? అందుకే నువ్వు దేవుడిని అడుగు, దేవుడు నీకు ఏదైనా ఇస్తాడు, ఏదైనా సాయం చేస్తాడు. ఆయన ఇయ్యటానికి సమర్థుడు. ప్రార్థన చేసుకుందామా? వర్షం వస్తుంది. పరిశుద్ధమైన తండ్రి, నీ నామంలో చేయబడిన పరిచయం ముద్ర వేశారు నమ్ముతున్నాను. తండ్రి అయిన దేవ, కుమారుని ఇవ్వడానికి ఇష్టపడ్డావు, మమ్మల్ని అందరినీ ప్రేమించి రక్షణ కొరకే తన ఒక స్నేహితుడే తన స్నేహితుడి కొరకు రొట్టెలు బదులిచ్చి అన్నీ ఇచ్చాడే. ఆ ఒక స్నేహితుడే ఇచ్చినప్పుడు పరలోకపు తండ్రి నువ్వు ఇంకివ్వవా? అన్నీ ఇవ్వగలవాడు. స్తోత్రం. మా బిడ్డలందరినీ దీవించండి. ఈ చిన్న పరిచయం ముద్ర వేయండి. వర్షం వస్తుంది నాయన, అయినా బిడ్డలు రాగలిగినారు, అందును బట్టి స్తోత్రం. చింతలపల్లిలో బిడ్డలందరినీ నీ కృపకే స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి నామమును స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord, praise the Lord.